హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే స్వీట్ పొటాటోతో paratha అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ పిల్లలకి చేసి పెడితే చాలా హెల్దీ కూడాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ నేను 1 కిలో స్వీట్ పొటాటో అయితే తీసుకున్నానండి. ఈ స్వీట్ పొటాటోని తొక్క అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే చాలామంది కలర్ అయితే యాడ్ చేస్తారు. సో కలర్ ఎక్కువ ఉంది కదా, సో అందుకే నేను తొక్క అయితే రిమూవ్ చేసేసాను అనమాట. సో మీరు తక్కువ కలర్ ఉంటే కనుక డైరెక్ట్గా అయితే బాయిల్ చేసేసుకోండి. ఇక్కడ సాల్ట్ వేసేసి ఇంకా వాటర్ ములిగేటట్లు యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను బాయిల్ అయితే చేసుకున్నాను. మీరు స్టీమ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అంతాను బాయిల్ చేసుకున్న తర్వాత రిమూవ్ చేసేయండి. వాటర్ని రిమూవ్ చేసి ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. మీరు స్మాషర్ లేనట్లయితే మీరు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఇంకా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇంకా పప్పు గుత్తితోని దేంతో అయినాను మీరు చేసేసుకోవచ్చు అనమాట. మెత్తగా అయిపోతాయి. ఇంకా స్మాషర్తో అయితే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. పిండి కూడా వేస్తాం కాబట్టి చూసుకోండి. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి బదులు ఇక్కడ నేను మసాలా అయితే యాడ్ చేశాను. అలాగే అల్లం తురుము యాడ్ చేసేసి ధనియా పౌడరు, అలాగే జీరా పౌడరు, ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను పిల్లలకి కూడా తింటారు కాబట్టి చిన్నవాళ్ళు, సో కొద్దిగా కలర్ కోసం పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే 2 కప్పుల గోధుమ పిండి అయితే యాడ్ చేశానండి. ఒక ఫ్యామిలీకి అయితే ఈ paratha అనేది సరిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే కొద్దిగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ముందు, ఎందుకంటే స్వీట్ కార్న్లోని ఆల్రెడీ మనకి వాటర్ అనేది ఉంటుంది కదా, సో ఆ వాటర్ కూడాను అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. సో ముందు వాటర్ యాడ్ చేయకుండాను మీరు ఇక్కడైతే మొత్తం అంతా కూడాను బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మీకు వాటర్ అనేది తక్కువ పడుతుంది. సో చూడండి, చక్కగా ముద్దలాగా అయిపోతుంది కదా. చాలా తక్కువ వాటర్ అయితే యాడ్ చేశాను నేను. సో ఒక 1.5 గ్లాస్తోనైతే ఒక గ్లాసుడికి సగానికి అలా అయితే సరిపోతాయండి. సో పిండి బట్టి అయితే ఉంటుంది. సో పిండి ముద్ద అనేది చాలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. ఇంకా ఒక 15 మినిట్స్ పాటు పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్గా కూడాను ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో బాల్ సైజు ఇక్కడ మనం చపాతీలు ఎలాగైతే చేసుకుంటామో సో అలాగే అంటే పిండి ముద్దనైతే చేసేసుకొని మొత్తం అన్నీ కూడాను బాల్స్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకొని ఫస్ట్ పూరీలాగా కొద్దిగా పిండి వేసేసుకొని పూరి అంత సైజ్ అయితే ఒత్తేసుకోవాలన్నమాట.
ఈ పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యినైతే అప్లై చేస్తున్నాను. మీరు వీటి ప్లేస్లో బటర్ని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి అనేది చలికాలం కదా, గడ్డకట్టేసిందనమాట. సో నేను అలాగే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఇవి, పిల్లలకి చాలా హెల్దీ కూడాను, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడాను చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్ అయితే చేసుకున్నానండి. చపాతీలు ఎక్కువగా ట్రయాంగిల్ షేప్లోనే చేసుకుంటాం కదా, సో ఆ విధంగా చపాతీ పిండినైతే ముద్దని ఎలాగైతే మీరు ప్రిపేర్ చేసుకుంటారో సో అలాగే మీరు వత్తేసుకోవాలి. ఇంకా సైడ్స్ కూడాను ఇంకా థిక్గా కాకుండాను సన్నగాను మీరు పామేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట వత్తుకుంటేని. సో చూడండి, నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే రెండు వైపులాను ఇంకా పచ్చివాసన పోయేంత వరకు రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇంకా మీరు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇక్కడ అయితే ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా గీని కానీ బట్టర్ని కానీ మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి. చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి కూడాను, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పొంగుతూ వస్తాయండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చాయా? Thank you for.